పెద్దలకు చెప్పే ప్రయత్నం చేశారా?
అంటే ఇక మీడియా ద్వారానే మేము ఇప్పుడు ఇంతకుముందు ఒక ఛానల్ ద్వారా చెప్పడం జరిగింది. మళ్ళీ ఈ ఛానల్ ద్వారా ఇవి తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను. వీలైనంత వరకు మేము అందరికీ తెలియజేస్తూనే ఉన్నాము. మా ప్రయత్నం మేము చేస్తున్నాము. ఇక భగవంతుని మీద దయ, అంతే, భగవంతుని దయ.
అలాగే మొన్న రేవంత్ రెడ్డి మాట్లాడుతూ సినీ వాళ్ళకి ఏదైనా సాయం చేస్తా అని ముందటికి వస్తా అని చెప్పారు కదా.
ఆ రేవంత్ అన్న దగ్గరికి ఈ విషయం తీసుకెళ్ళడం జరుగుతుంది. రేపు మార్నింగ్ అన్నా ఎప్పుడు ఈ రోజన్నా వెళ్ళాలని ప్రయత్నిస్తున్నాం మేము. ఒకవేళ అన్నకు తెలిస్తే అన్న కంపల్సరీ చేస్తాడని మేము ఆశిస్తున్నాము. అలాగే మేము వేడుకుంటున్నాం చేయాలని రేవంత్ అన్నను. అలాగే ఇరు రాష్ట్రాల సినిమాటోగ్రఫీ మినిస్టర్లను బి కోరుతున్నాం మేము, మాకు వెంకటన్నను కాపాడాలని కోరుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్ అన్న ముందుంటాడు కదా సాయం చేయడంలో, ఏమన్నా పవన్ కళ్యాణ్ గారికి తెలిసే ప్రయత్నం చేశారా?
ఆల్రెడీ పవన్ సార్ 2 లక్షలు సహాయం చేసిండు ఆర్థికంగా. మళ్ళీ ఇప్పుడు ఈ సిచ్యువేషన్ తెలియదు, తెలియజేస్తాం మేము. తెలియజేస్తే దాన్ని బట్టి ఏం రిజల్ట్ ఉంటుందో తెలుస్తుంది.